హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Sukruthis Home. మనకి మాసాల్లో మార్గశిర మాసం ఎంతో ప్రత్యేకమైనది. అలాగే ప్రతి మాసంలో వచ్చే పౌర్ణమి కూడా ఎంతో ప్రత్యేకమైనవి. పౌర్ణమి రోజున లక్ష్మీదేవతను పూజిస్తే సకల దేవతను పూజించినట్లే అని చెప్తారు. దేవతలకు కూడా ఎంతో ప్రీతికరమైన రోజు పౌర్ణమి. అందులోనూ మార్గశిర పౌర్ణమి అంటే ఎంతో విశేషమైన రోజు. పౌర్ణమి రోజున లక్ష్మీ పూజ ఏ విధంగా చేసుకోవాలి, ఎక్కడ చేసుకోవాలి, పౌర్ణమి రోజున లక్ష్మీ పూజ చేయటం వలన కలిగే ప్రయోజనాలు ఏమిటి, వీటన్నిటి గురించి ఈరోజు వీడియోలో తెలుపబోతున్నాను. పౌర్ణమి రోజున సాయంకాలం సూర్యాస్తమయం సమయం తర్వాత, అంటే ఏడు గంటల సమయం తర్వాత చంద్రుడు నక్షత్రాలు కనిపించిన తర్వాత అప్పుడు పూజను ప్రారంభించాలి. ఈరోజు నేను లైట్ ఉండాలి, మీకు కనిపించాలి అనేసి ఇంట్లో చేసి చూపిస్తున్నాను. కానీ ఈ పూజని మనం ఆరు బయట చేసుకోవాలి. బయట అంటే పౌర్ణమి యొక్క వెలుగులు పడే చోట చేసుకోవాలి. అంటే తులసి కోట ముందు కానీ, ఒకవేళ తులసి కోట లేకపోతే ఆరు బయట ఎక్కడైనా చేసుకోవచ్చు. ఒకవేళ అపార్ట్మెంట్స్లో ఉంటే పూర్తిగా టెర్రస్ మీద కానీ లేదా బాల్కనీలో కానీ చేసుకోవాలి. ఒకవేళ అవేమీ కుదరవు అనుకుంటే ఇంట్లోనే పూజా మందిరంలో చేసుకోండి. ఎక్కడైతే పూజ ప్రారంభించాలి అనుకున్నామో అక్కడ చక్కగా ముందు నీటితో శుద్ధి చేసుకుని ఆ తర్వాత చక్కగా పసుపు రాయాలి. లక్ష్మీదేవి అనుగ్రహం మనకి లేకపోతే సిరి సంపదలకు ఎప్పుడూ ఇబ్బందిగానే ఉంటుంది. సంపద అంటే ఈ రోజుల్లో ఆరోగ్యం అని కూడా చెప్పవచ్చు. ఆరోగ్య విషయంలో కూడా తరచూ ఇబ్బంది పడేవారు పౌర్ణమి పూజను చేసి చూడండి, చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఒకవేళ ఆరోగ్యం గురించి తరచూ ఇబ్బంది పడుతున్నాము, ఇంట్లో ప్రశాంతత లేదు, తరచూ గొడవలు అవుతున్నాయి, నెగిటివ్ ఎనర్జీగా అనిపిస్తుంది, మానసికంగా అస్సలు ప్రశాంతత లేదు, అలా ఇబ్బంది పడేవారు ఒక సంకల్పంతో మూడు పౌర్ణములు కానీ ఐదు పౌర్ణములు కానీ చేయండి. అంటే మనకి ప్రతి మాసంలో పౌర్ణమి వస్తుంది కదా, ఆ మాసంలో వచ్చే పౌర్ణమి రోజున సాయంకాలం ఈ విధంగా పూజ చేసుకోవాలి. ఇది చాలా చిన్న పూజ, కానీ ఫలితం మాత్రం చాలా గొప్పగా ఉంటుంది. ఒక్కసారి పూర్తి నమ్మకంతో చేసి చూడండి, తర్వాత రోజు నుండి మార్పు గమనిస్తారు. ఇక్కడ చూపిస్తున్న విధంగా అష్టదళ పద్మ ముగ్గు వేసి చుట్టూ నాలుగు వైపులా బంధనం గీయాలి. మనం ఎప్పుడు ఎక్కడ ముగ్గు వేసినా సరే బంధనం గీయటం అనేది చాలా ముఖ్యం. నాలుగు వైపులా ఇలా గీతలు గీసిన తర్వాత పసుపు కుంకుమతో అలంకరించాలి. మార్గశిర పౌర్ణమి రోజునే దత్త జయంతి. దత్తాత్రేయుడు మార్గశిర పౌర్ణమి రోజున అత్రి మహర్షి అనసూయదేవికి జన్మించాడు. దత్తాత్రేయుడు బ్రహ్మ విష్ణు మహేశ్వరుల అవతారానికి ప్రతీకగా మార్గశిర పౌర్ణమి రోజు దత్తాత్రేయుణ్ణి ఆరాధిస్తే జీవితంలో ఎటువంటి కష్టము ఉండదని పురాణాలు చెప్తున్నాయి. అందుకే మార్గశిర పౌర్ణమి రోజున విష్ణుమూర్తి ఆలయానికి వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకోవడం, లక్ష్మీదేవిని పూజించడం, దత్తాత్రేయునికి సంబంధించిన శ్లోకాలు చదువుకోవడం వలన సకల పాపాలు తొలగిపోయి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది.
అలాగే ఈ మార్గశిర మాసంలో మనం ఏం చేసినా సరే, అంటే ఏ పూజ చేసినా, దానం చేసినా, హోమం చేసినా, అభిషేకం చేసినా, అలా ఎటువంటి దైవకార్యం చేసినా సరే దాన్ని స్వయంగా స్వామివారే స్వీకరిస్తారు అని చెప్తారు. ఈ పూజని సాయంకాలం ఏడు గంటల తర్వాత చేయాలి అని చెప్పుకున్నాము. అయితే చంద్రుడు అనుకూలించే ఈ సమయంలో పూజ చేసుకోవడం వలన మనోధైర్యం పెరుగుతుంది, మానసిక స్థితి సరైన మార్గంలో ఉంటుంది. ఇలా ముగ్గు మీద ఒక పీట ఏర్పాటు చేసుకుని ఆ పీట మీద ఒక తెల్లటి టవల్ కానీ జాకెట్ ముక్క కానీ పరుచుకొని దాని మీద చక్కగా వెండి ప్లేట్ కానీ రాగి ప్లేట్ కానీ ఇత్తడి ప్లేట్ కానీ పెట్టుకోవాలి. ప్లేటుకు కూడా చక్కగా గంధము కుంకుమతో అలంకరించి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ ప్లేట్లో లక్ష్మీదేవి విగ్రహాన్ని పెట్టుకోవాలి. ఒకవేళ లక్ష్మీదేవి విగ్రహం లేకపోతే పసుపు ముద్ద చేసుకొని పెట్టుకొని పూజ చేసుకోవచ్చు. ఒకవేళ ఇలా పూజ చేసుకోలేము కానీ చేసుకోవాలనుంది అనుకునేవారు కూడా ఏ విధంగా చేసుకోవాలి, ఎలా చేసుకుంటే ఫలితం లభిస్తుంది అనేది కూడా వీడియోలో చెప్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే పసుపు గణపతిని చేసుకొని ప్లేట్లో పెట్టుకోవాలి. ఈ విధంగా మార్గశిర పౌర్ణమి రోజే కాకుండా ప్రతి మాసంలో కూడా పౌర్ణమి రోజున చేసుకోవచ్చు. అయితే కార్తీక మాసంలో అయితే ఒత్తులు వెలిగించుకోవడం, శివ పూజ చేసుకోవడం చేసుకుంటాము. మిగతా పౌర్ణమిలో ఇలా లక్ష్మీ పూజ చేసుకుంటే చాలా మంచిది. మన వీడియోస్లో ఆల్రెడీ లక్ష్మీ పూజ ఇంట్లో ఏ విధంగా చేసుకోవాలి అనేది వీడియోస్ ఉన్నాయండి. లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేయండి. ఎందుకంటే పౌర్ణమి రోజున చేసుకునే లక్ష్మీ పూజకి విశేషమైన ఫలితాలు లభిస్తాయి. గణపతికి, లక్ష్మీదేవికి పసుపు, కుంకుమ, గంధము, అక్షింతలు, పుష్పము సమర్పించాలి. అలాగే పౌర్ణమి రోజున సాయంకాలం చంద్రునికి అర్ఘ్యం సమర్పిస్తే కూడా చాలా మంచిది. అంటే ఒక రాగి చెంబులో నీరు తీసుకొని ఆ నీటిలో పసుపు, కుంకుమ, పుష్పము వేసి చంద్రునికి అర్ఘ్యం సమర్పించాలి. అంటే చంద్రుని చూపిస్తూ ఆ నీటిని కిందకు వదలాలి. అలా కిందకు వదిలేటప్పుడు మన కాళ్ళ మీద పడకుండా చూసుకోవాలి. అందుకే ఏదైనా చెట్టు దగ్గర వదిలితే చెట్టు మొదట్లోకి వెళ్ళిపోతాయి. సూర్యునికి ప్రతిరోజు కూడా సూర్యోదయ సమయంలో అర్ఘ్యం సమర్పించటం, సూర్య నమస్కారాలు చేసుకోవడం లాంటివి చేయటం వలన ఆరోగ్యవంతంగా ఉంటాము. అదేవిధంగా సాయంకాలం సమయంలో పౌర్ణమి రోజున చంద్రునికి అర్ఘ్యం సమర్పించటం వలన మానసిక ప్రశాంతత లభిస్తుంది. అంటే సూర్యచంద్రుల్ని పూజించడం వలన మానసికంగా, శారీరకంగా ఆరోగ్యంగా ఉంటాము. ఒకవేళ ఈ పూజని ఆరుబయట చేయలేకపోతే ఇదే విధంగా ఇంట్లో పూజా మందిరంలో చేసుకోండి. చక్కగా అలంకరించుకొని దీపారాధన చేయాలి. దీపారాధన కుందిలో చేయవచ్చు లేదా మట్టి ప్రమిదలో చేయవచ్చు. మట్టి ప్రమిదలో చేయాలి అనుకుంటే ఒక ప్రమిద మీద రెండో ప్రమిద పెట్టుకొని చేయాలి. ఒకవేళ తమలపాకు ఉంటే ఒక ప్రమిద పెట్టుకున్నా సరిపోతుంది. అలాగే రెండు ఒత్తులు కలిపి ఒక ఒత్తిలాగా, మూడు ఒత్తులు కలిపి ఒక ఒత్తులాగా మొత్తం ఐదు ఒత్తులు వేసుకొని దీపారాధన చేయాలి. ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ దీపారాధన చేయవచ్చు. దీపారాధన ఆరుబయట చేస్తున్నాం కాబట్టి గాలి తగిలి దీపారాధన కొండెక్కకుండా ఏదైనా అడ్డు పెట్టుకోండి. ఏకహారతితో కానీ అగరవత్తులతో కానీ దీపారాధన చేయాలి. దీపారాధనకి కుంకుమ అలంకరించి అక్షింతలు, పుష్పము సమర్పించాలి.
అమ్మవారిని ఇలాగే అలంకరించాలి అని నియమం అయితే లేదండి. మన తృప్తి కోసం అమ్మవారిని పువ్వులతో చక్కగా అలంకరిస్తే అమ్మవారు అలంకార ప్రియురాలు కాబట్టి తృప్తి చెందుతుంది, సంతోషపడుతుంది. ఆ తర్వాత ధూపం చూపించాలి. ముందుగా ఆ విఘ్నేశ్వరుణ్ణి అలాగే సకల దేవతామూర్తుల్ని తలుచుకుని ధూపం చూపించాలి. అలాగే మనం పూజ చేసుకోగలిగినా చేసుకోలేకపోయినా సరే పౌర్ణమి రోజుల్లో కూడా సాయంకాలం సమయంలో ఇంట్లో ధూపం వేస్తే ఇంట్లో అంతా పాజిటివ్గా అనిపిస్తుంది. అలాగే పూజ చేసుకున్నట్లయితే పూజ పూర్తవగానే ఇంట్లో ధూపం వేయండి. ఇప్పుడు పూజలో చాలా ప్రాముఖ్యమైనది లలిత సహస్రనామం పారాయణం చేయటం. ఆ వెన్నెల్లో కూర్చొని లలిత సహస్రనామం పారాయణం చేయండి. వీలుంటే తొమ్మిది సార్లు కూడా పారాయణం చేయవచ్చు. అమ్మవారికి లలిత సహస్రనామం పారాయణం చేస్తూ పువ్వులు కానీ అక్షింతలు కానీ సమర్పించండి. ఒకవేళ ఏమీ సమర్పించకపోయినా సరే అమ్మవారి ముందు కూర్చొని చక్కగా లలిత సహస్రనామం పారాయణం చేసుకోవాలి. ఒకవేళ చదవటం రాదు అనుకునేవారు ఫోన్లో పెట్టుకొని వింటూ ఆ అమ్మవారికి పువ్వులతో కానీ అక్షింతలతో కానీ లేదా మంగళకరమైన వస్తువులతో కానీ పూజ చేసుకోవాలి. లేదా శ్రీమాత్రే నమః నూట ఎనిమిది సార్లు చదువుకుంటూ పూజ చేసుకోవాలి. అలాగే విష్ణు సహస్రనామం పారాయణం చేయాలి, గోవిందనామాలు పారాయణం చేయాలి. విష్ణు సహస్రనామాలు కానీ గోవిందనామాలు కానీ మీకు ఏవి వీలుంటే అవి పారాయణం చేయవచ్చు. పారాయణం చేసిన తర్వాత ఆవు పాలలో కొంచెం బెల్లం కానీ పటిక బెల్లం చిప్స్ కానీ వేసి అమ్మవారికి సమర్పించాలి. ఆ తర్వాత అమ్మవారికి కర్పూర నీరాజనం సమర్పించాలి. అమ్మవారికి కర్పూర నీరాజనం సమర్పించిన తర్వాత మనం ఎక్కడైతే అమ్మవారిని పెట్టుకున్నామో ఆ ప్లేట్ వరకు ఇంట్లోకి తీసుకువచ్చి పూజా మందిరంలో పెట్టేసుకోవాలి. నైట్ అంతా కూడా అమ్మవారిని అలా వదిలేయకూడదు కాబట్టి ప్లేట్ వరకు తీసుకుని వచ్చి పూజా మందిరంలో పెట్టుకోవాలి. ఒకవేళ మీరు పీఠం మీద డైరెక్ట్గా పెట్టుకున్నట్లయితే గణపతిని, అమ్మవారి విగ్రహాన్ని తీసుకుని వచ్చి ఇంట్లో పూజా మందిరంలో పెట్టేసుకోవాలి. ఇప్పుడు అక్కడ దీపారాధన అలాగే మనం అమ్మవారికి సమర్పించిన పాలు మాత్రమే ఉంటాయి. ఆ పాల మీద ఏదైనా క్లాత్ కప్పేసి లేదంటే ఏదైనా జల్లెడ కానీ కప్పేసి, అంటే పాలల్లో ఏమీ పడకుండా అలా ఏదైనా క్లాత్ కానీ కవర్ కానీ ఏదైనా కప్పేసి నైట్ అంతా అలాగే ఉంచాలి. అలా పాలు నైట్ అంతా ఉంచేసి ఉదయాన్నే ఇంట్లో అందరూ స్వీకరించడం వలన ఆ పాలు రాత్రంతా వెన్నెల్లో ఉండడం వలన పౌర్ణమి రోజున చంద్రునికి ఎంతో శక్తి ఉంటుంది. ఆ శక్తి అంతా కూడా ఆ పాలలోకి వచ్చేస్తుంది. ఆ పాలు ఉదయాన్నే మనం స్వీకరించడం వలన ఎటువంటి అనారోగ్య సమస్య లేకుండా దూరమవుతుంది. ఒకవేళ అలా ఉంచే వీలు లేదు అనుకుంటే కనీసం ఆ పాలు ఒక గంట పాటు ఉంచి ఆ తర్వాత ఇంట్లోకి తీసుకొచ్చి ఇంట్లో అందరూ స్వీకరించండి. అలాగే అసలు విగ్రహం పెట్టుకొని పూజ చేసుకోలేము అనుకునేవారు మీరు చక్కగా ఆరు బయట వెన్నెల్లో కూర్చొని లలిత సహస్రనామము, విష్ణు సహస్రనామము పారాయణం చేసుకోవచ్చు.
మనకి పూజ చేసుకోవాలని తపన ఉన్నప్పుడు, చేసుకోలేని పరిస్థితి ఉన్నప్పుడు అలా అమ్మవారిని తలుచుకుంటూ స్వామివారిని తలుచుకుంటూ పారాయణం చేసినా సరే మనకి అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. అలాగే అమ్మవారిని తలుచుకున్నప్పుడు తప్పకుండా స్వామివారిని తలుచుకోవాలి కాబట్టి అమ్మవారి పూజ చేసుకున్నప్పుడు కూడా తప్పకుండా స్వామివారికి సంబంధించి విష్ణు సహస్రనామం కానీ గోవిందనామాలు కానీ తప్పకుండా చదువుకోవాలి. ఒకవేళ అవేమీ చదవలేకపోతే ఓం శ్రీ భగవతే వాసుదేవాయ నమః అని చదువుకుంటూ స్వామివారిని తలుచుకోవాలి. ఈ విధంగా పౌర్ణమి రోజున అమ్మవారిని పూజించటం వలన లక్ష్మీ కటాక్షం కలుగుతుంది, ఆయురారోగ్యాలు కలుగుతాయి. తెలుసుకున్నారు కదండి పౌర్ణమి రోజున లక్ష్మీ పూజ గురించి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అలాగే మీలో కొంతమందికైనా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకి బంధువులకి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.